ఇవాళ చంద్రగ్రహణం కారణంగా మధ్యాహ్నం 3:30 నుంచి సోమవారం వేకువజామున 3 గంటల వరకు తిరుమల శ్రీవారి ఆలయం మూతపడనుంది. ఇవాళ రాత్రి 9:50 నుంచి చంద్రగ్రహణం మొదలై సోమవారం వేకువజామున 1:31 పూర్తవుతుంది. సాధారణంగా గ్రహణానికి 6 గంటల ముందు ఆలయ తలుపులు మూసివేయడం ఆనవాయితీ. సోమవారం ఉదయం 3 గంటలకు సుప్రభాత సేవతో ఆలయ తలుపులు తెరిచి శుద్ధి పుణ్యాహవచనం నిర్వహిస్తారు. అనంతరం తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించనున్నారు. ఉదయం 6 గంటలకు తిరిగి శ్రీవారి దర్శనం మొదలవుతుంది. అయితే శనివారం సాయంత్రానికే సర్వదర్శన క్యూలైన్ బాటగంగమ్మ ఆలయం వరకు వ్యాపించింది. ఈ క్రమంలో వీరందరికీ ఇవాళ మధ్యాహ్నం 2 గంటల్లోపు దర్శనం పూర్తి చేయించేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు ఇవాళ నిర్వహించాల్సిన ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలతో పాటు పౌర్ణమి గరుడ సేవను కూడా టీటీడీ రద్దు చేసింది. అంతేకాదు, గ్రహణం కారణంగా అన్నప్రసాద కేంద్రాన్ని ఆదివారం సాయంత్రం 3 గంటలకే మూసివేస్తారు. తిరిగి సోమవారం ఉదయం 8:30 ప్రారంభమవుతుంది. ఈ క్రమంలో తిరుమలలోని పలు ప్రదేశాల్లో దాదాపు 30,000 అన్నప్రసాద ప్యాకెట్లను అందించేలా ప్రణాళికలు రూపొందించారు. చంద్రగ్రహణానికి సంబంధించి తిరుమల ఆలయం మూసివేతపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మోహన్ అందిస్తారు.
చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయాన్ని ఇవాళ మధ్యాహ్నం 3:30 గంటల నుంచి మూసివేయనున్నారు. తిరిగి రేపు ఉదయం 3 గంటలకు వేకువజామున శ్రీవారి ఆలయాన్ని తెరవనున్నారు. చంద్రగ్రహణం ఇవాళ రాత్రి 9:50 నుంచి రేపు ఉదయం 1:31 వరకు సంభవిస్తుందని చెప్పి టీటీడీ ఆగమ పండితులు పేర్కొంటున్నారు. మరోవైపు ఆలయ సాంప్రదాయాల మేరకు, ఆగమ శాస్త్ర నిబంధనల మేరకు గ్రహణానికి సంభవించేటటువంటి సమయానికంటే 6 గంటల ముందుగా ఆలయ ద్వారాలను మూసివేస్తారు. అందులో భాగంగా ఇవాళ మధ్యాహ్నం 3:30 గంటలకే శ్రీవారి ఆలయ ద్వారాలను మూసివేయనున్నారు. మరోవైపు శ్రీవారి దర్శనానికి సంబంధించి ఇవాల్టి రోజు 35,000 మంది భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించే అవకాశాలు ఉంటాయి. మా గ్రహణం కారణంగా ఆలయాన్ని దాదాపు 12 గంటల పాటు మూసివేస్తుండడం, దర్శనానికి సంబంధించి 15 గంటల పాటు నిలిపివేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాల్టి రోజుకు సంబంధించి టీటీడీ అనేక నిర్ణయాలు అయితే అమలు చేస్తుంది. ఎస్ఈడి టోకన్లు ఇప్పటికే ఆన్లైన్కి సంబంధించి ఏవైతే జారీ చేస్తారో వాటిని ముందస్తుగానే జారీ చేయకుండా నిలిపివేసింది. అదేవిధంగా సర్వదర్శనం భక్తులకు జారీ చేసేటటువంటి టోకన్లు కూడా పూర్తిగా నిలిపివేసింది. కేవలం తిరుమల చేరుకున్నటువంటి భక్తులను వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా స్వామివారి దర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేసింది. మరోవైపు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో కూడా ప్రస్తుతం భక్తులను అనుమతించట్లేదు. ప్రస్తుతం క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించే వరకే అవకాశం ఉండడంతో అంతవరకు మాత్రమే పరిమితం చేస్తున్నారు. మధ్యాహ్నం 1 గంట వరకు కూడా సర్వదర్శనం భక్తులను దర్శనానికి అనుమతించనున్నారు. 1 గంట నుంచి 2 గంటల వరకు కూడా శ్రీవాణి దర్శనానికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ విధానంలో టికెట్లు కొనుగోలు చేసినటువంటి భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. 2 గంటల తర్వాత శ్రీవారి ఆలయంలో ఏకాంతంగా పూజా కైంకర్యాలు నిర్వహిస్తారు. స్వామివారికి సంబంధించి తోమాల అర్చన సేవలు నిర్వహించిన తర్వాత ఏకాంత సేవను నిర్వహిస్తారు. ఏకాంత సేవను నిర్వహించిన తర్వాత ఆలయ తలుపులను అయితే మూసివేయనున్నారు. గ్రహణం కారణంగా శ్రీవారి ఆలయంతో పాటు ప్రసాదాల తయారీని కూడా నిలిపివేస్తుంది. మరోవైపు అన్నప్రసాద సముదాయాన్ని కూడా మూసివేస్తున్నారు. దీంతో భక్తులకు టీటీడీ అయితే తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటల నుంచి రేపు ఉదయం 8:30 గంటల వరకు అన్నప్రసాద సముదాయాన్ని మూసివేస్తున్నటువంటి నేపథ్యంలో 30,000 ఆహార ప్యాకెట్లను అయితే ముందస్తుగానే టీటీడీ సిద్ధం చేస్తుంది. తిరుమలలో ఉన్నటువంటి పలు ప్రాంతాల ద్వారా వీటిని భక్తులకు వితరణ చేయనున్నారు. ఆలయం ఎదురుగా ఉన్నటువంటి వైభవోత్సవ మండపం, అదేవిధంగా రాంబగీచా అతిథి గృహాలు, PAC 1, ANC వంటి ప్రాంతాలలో ఈ ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమం చేయనున్నారు. మరోవైపు స్వామివారి ఆలయంలో ఇవాళ రోజు ఆర్జిత సేవలను కూడా టీటీడీ పూర్తిగా రద్దు చేసింది. రేపటి రోజున VIP break దర్శనాలను కూడా రద్దు చేసింది. ఇవాళ రోజుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ముందస్తుగా చేస్తున్నటువంటి నేపథ్యంలో కేవలం సర్వదర్శనం భక్తులను, అదేవిధంగా VIP దర్శనానికి సంబంధించిన టికెట్లు పొందిన భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక స్వామివారి దర్శనానికి సంబంధించి 2 గంటలకు శ్రీవాణి దర్శన టికెట్లు కలిగినటువంటి భక్తులను దర్శనానికి అనుమతించడంతో ఈ దర్శన ప్రక్రియ ఇవాళ రోజుకు సంబంధించి ముగియనున్నది. తిరిగి రేపు ఉదయం 6 గంటలకు స్వామివారి ఆలయంలో భక్తులను దర్శనానికి అనుమతించనున్నారు. గ్రహణం వీడిన అనంతరం 3 గంటల నుంచి కూడా ఆలయంలో ఏకాంతంగా స్వామివారికి సుప్రభాత సేవ, తోమాల అర్చన సేవలు, నైవేద్య సమర్పణ నిర్వహించిన అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించేలా అయితే టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఇది ప్రస్తుతం చంద్రగ్రహణం కారణంగా తిరుమలలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTv Tirumala.